హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి? ఈరోజు పచ్చిమిర్చి టమాటో రోటి పచ్చడి చేశాను ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది పచ్చడి, నాకైతే చాలా ఇష్టం అండి. నిజంగా పచ్చడిని చక్కగా నిండుగా కలుపుకొని తినటం అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. మీకు కూడా నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఈ పచ్చిమిర్చి టమాటో పచ్చడి ఆ రుచిలో దేనికి సాటి రాదండి. చికెన్ కూర అయినా మటన్ అదైనా సరే దీని ముందు తేలిపోతుంది. నాకైతే భలే ఇష్టం అండి ఫ్రెండ్స్. మొదటి ముద్ద మీ కొరకే. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని ప్రోత్సహిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి.
మీరు ఒక ముద్ద పెట్టి నాకు కూడా చూద్దాము, టేస్ట్ చూద్దాము.
<laughs> అండి ఇదిగోండి, మీకు కూడా టేస్ట్ చేయండి ఎలా ఉందో.
ఆ.
ఫ్రెండ్స్ బాగున్నారండి? నేను మీ మేరీని. ఈరోజు భోజనంలో భాగంగా వేడిగా ఆమ్లెట్, పచ్చడి, అలాగే రైస్ అండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.